I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out.
ఓ మానవ, జంధ్యమేసినంత మాత్రాన బ్రాహ్మణత్వం సిద్ధిస్తుందా?
Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
టోపీ ధరించినంత మాత్రాన ఇస్లాం సారం వంటబట్టినట్టేనా? ఎదపై శిలువ వేలాడదీసుకున్నంత మాత్రాన క్రీస్తు మార్గంలో నడుస్తున్నట్టేనా? జంధ్యమేసుకోమని, టోపీలు శిలువలు ధరించమని నేను చెప్పానా? నేను మిమ్మల్ని మీకోసం ప్రకృతిని సృష్టిస్తే మీరు మీ ఇష్టానుసారం కులమతాలను సృష్టించుకుని చంపుకుంటూ చివరకు నా కోసమే అని సమర్థించుకుంటారా? మీ అవసరాలకు విలాసాలకు ప్రకృతిని నాశనం చేసి విలయాలకు బాధ్యుణ్ణి నేనంటూ నన్ను ఆడిపోసుకుంటారా?
I'm inspired by thirst, I'm inspired by worth.
దీక్షలు తీసుకోమని నేను చెప్పానా?
I desire your worst, so you can just hide while I work.
కడుపు కాల్చుకోమని నేను చెప్పానా?
I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse.
మోకాళ్ల మీద నడిచి రమ్మని నేను చెప్పానా?
You never did shit, I know it hurts.
మీలోనే ఉన్న నన్ను కనుగొనలేక గుళ్ళల్లో, మసీదులలో, చర్చిలలో వెతుకుతున్నారు. మీ తల్లిదండ్రులలో నన్ను చూసుకోమని చెప్పాను. చెప్పింది మాత్రం చెయ్యరు. ఆకలన్న వాడికి పిడికెడు ముద్ద పెట్టలేరు గాని హుండీలో కోట్ల రూపాయలు గుమ్మరిస్తారు. మీరిచ్చే కాగితపు నోట్లు నాకవసరమా? మీరు సృష్టించుకున్న కాగితాలకిస్తున్నంత విలువ మానవ సంబంధాలకివ్వడం మర్చిపోయారు. ఎప్పటికైనా మీరు నా దగ్గరకు రావాల్సిన వారే అన్న స్పృహ లేకుండా బతుకుతున్నారు. చనిపోయిన తర్వాత మిమ్మల్ని చుట్టే వస్త్రానికి జేబులుండవు. సంపాదించిన సొమ్మును దాచుకోవడానికి నీ సమాధిలో బీరువాలు ఉండవు. చనిపోయిన తరువాత మీ ప్రలోభాలకు లొంగి లంచం తీసుకొని మిమ్మల్ని స్వర్గానికి తీసుకొచ్చేవారెవరూ ఉండరని గుర్తుంచుకోండి. మిమ్మల్ని సృష్టించి తప్పు చేసి మీ చేతిలో ఆటబొమ్మనైన మీ దేవుడు.